హాయ్ అండి. ఈరోజు మేమైతే ఫ్లిప్కార్ట్ నుంచి ఒక ఆర్డర్ వచ్చింది. ఏంది వచ్చింది అని చెప్పి వెంటనే మేము గబగబా ఓపెన్ చేసేసాము. కానీ మీకు వీడియో చూపించాలి కదా అని టకటక మళ్ళీ లోపల పెట్టి మళ్ళీ చూపిస్తున్నామండి. ఇది చూడండి, అట్ట బాక్స్. ఇది మాత్రం ప్యాకింగ్ మాత్రం అండి సూపర్ అండి. డెలివరీ కూడా మనకు స్పీడ్గా చేసేస్తారు ఫ్లిప్కార్ట్లో. నాకు నేను షాప్సీలో ఓపెన్ చేసి చెప్ చూపించానండి. సరే అని చెప్పి షాప్సీలో కూడా చాలా బాగా వస్తున్నాయి. ఎందుకంటే అండి ఫ్లిప్కార్ట్ వాళ్ళే వాళ్ళు చేస్తున్నారు కాబట్టి మనకు చాలా ఫాస్ట్గా డెలివరీ చేస్తున్నారు. మనకు కావాల్సిన వస్తువు త్రీ డేస్లో మనకు రీచ్ అయిపోతుంది. కాబట్టి మా ఫ్రెండ్స్ అంతా చెప్పారు, ఈ క్వాలిటీ బాగుంటుంది, ఒకసారి ట్రై చేయి అని చెప్పి. ఆయిల్ కంటైనర్ ఆల్రెడీ నాకు ఒకటి ఉంది, అది విరిగిపోయింది కాబట్టి కొత్తది పెట్టానండి. చూడండి, ఇది స్టెయిన్లెస్ స్టీల్ పెట్టాను. నాకైతే అండి చాలా బాగా నచ్చింది. స్టెయిన్లెస్ చూస్తానే చాలా బాగుంది. ఇది వన్ లీటర్ పట్టే ఒక క్యాన్ అండి, అంటే వన్ లీటర్ పట్టే ఒక ఆయిల్ కంటైనరు కాబట్టి వన్ లీటర్ ఖచ్చితంగా పడుతుంది. వన్ లీటర్ ఫా ట్వంటీ అంటే one one and half litre కన్నా తక్కువ పడుతుందండి. ఇది ప్లాస్టిక్ లోపల ఉందండి, అది హోల్ ఉంటుంది, మనకి ఎంత కావాలో అంత పెట్టుకోవచ్చు. అది వాషబుల్ అండి, అది వాష్ చేసుకొని మళ్ళీ మనము సేమ్ అలాగే పెట్టుకోవచ్చు. దాంట్లో దోమలు చీమలు పోయేదానికి కూడా అవకాశం లేదు. అది క్లోజ్ చేస్తే ఫుల్గా క్లోజ్ అయిపోతుంది, ఓపెన్ కూడా లేదండి. అది ఒక గ్యాప్.